కామం, క్రోధం, లోభం, మోహం, మదాన్ని, మాత్సర్యాన్ని ఎలా అరికట్టాలి అంటే అవన్నీ ఆరు అన్నమాట. అరి అంటే సంస్కృతంలో శత్రువు అని అర్థం. ఇవన్నీ మనకి శత్రువు లాంటివి. వీటిని ఎలా నిర్మూలించాలి అంటే షట్ అంటే ఆరు అని అర్థం కదా. అరిషట్ వర్గములు అంటే మనలో ఉండే ఆరు శత్రువులు. అవి ఒకటి కామం. కామం అంటే ధర్మబద్ధం కాని కోరిక, ధర్మంగా లేని దానిని కామం అంటారు. క్రోధం అంటే తనను తాను అదుపు చేసుకోలేని విపరీతమైన కోపాన్ని ప్రదర్శిస్తుంటే దాన్ని క్రోధం అని అంటారు. అలాగే లోభం. లోభం అంటే తన అవసరాలకు కూడా ధనమును వినియోగించుకోలేని పిసినారితనం, పిసినారితనాన్ని లోభం అంటారు. అలాగే ఇంకొకటి ఏమిటంటే మోహం. ఏది చూసినా నాది, ఏది చేసినా నాది, నా అనే స్వార్థం, నేను నేను నీ ఏది నా వ్యక్తిగతంలో నేనే ఉండాలి, నీ వ్యక్తిగతంలో నేనే ఉండాలి, ఇలా అన్నిటికీ నేనే ఉండాలనే అహంకారంతో అనే స్వార్థంతో ఉంటారు. అదే మదం, అతిశయించిన గర్వం, అహంకారం అంట. అంటే గర్వం, గర్వంతో విర్రవీగుతారనమాట. నాకేంటి, నేనేంటి, నేనే గొప్ప అనే ఊహల్లో బ్రతికేస్తుంటారు. అదేవిధంగా చివరిగా మాత్సర్యం, ఎదుటి వారికి ఉన్నది నాకు లేదు అనే అసూయ, అసూయతనం. ఇలా చూడటానికి చిన్నగా ఉన్న ఇవి మానవులకు చేసే అపకారాలు లెక్కకు మించినవి. ఇవి ఒక మనిషిలో ఉన్నప్పుడు అవి ఎదుటి వారికి చేసే హాని కంటే అవి ఆ వ్యక్తికి చేసే హాని ఎక్కువగా ఉంటుంది. అంటే తనని తానే ఎక్కువగా పొడుచుకున్నవాడు అవుతాడు. అందుకే వీటిని వాడాలి లేదా వెయ్యాలని పెద్దలు చెప్తుంటారు. ఈ అహంకారం వీటన్నిటిని తొలగిస్తే జీవితం చాలా సాఫీగా సాగుతుంది. Thank you for watching.